మత్తు పదార్థాలకు విద్యార్థులు, యువత దూరంగా ఉండాలని స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరావు, సర్పంచ్ స్వప్న హరీష్ తెలిపారు. ప్రతి విద్యార్థి బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. యువత బాగా చదువుకుని గ్రామానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగుంది గ్రామంలోని ఎన్ఎస్ఎస్ క్యాంపు నిర్వహణలో భాగంగా హైస్కూల్ ఆవరణలో విద్యార్థులకు డ్రగ్స్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరావు, సర్పంచ్ స్వప్న హరీష్ మాట్లాడారు. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, యువత డ్రగ్స్కు అలవాటు పడితే మంచి భవిష్యత్తు కోల్పోతారన్నారు. ప్రతి విద్యార్థి బాగా చదువుకుని ఉద్యోగంలో స్థిరపడి గ్రామానికి సేవ చేయాలని సూచించారు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పంచాయతీ కార్యదర్శి అరుణశ్రీ పాల్గొన్నారు.
ఉంది గ్రామ పంచాయతీలో బీజేఆర్ బాబు జగ్జీవన్ రామ్ అగ్రికల్చర్ కళాశాల విద్యార్థులు మన గుర్రాలగొంది గ్రామంలో ఎన్ఎస్ఎస్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఎన్ఎస్ఎస్ క్యాంపులో భాగంగా మూడవ రోజు మన గుర్రాలగొంది స్కూల్ విద్యార్థులు, అదేవిధంగా గురుకుల పాఠశాల విద్యార్థులు మరియు ఎన్ఎస్ఎస్ విద్యార్థులందరికీ కూడా ఈ యాంటీ డ్రగ్ అంటే డ్రగ్స్ సేవనం మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో, దాన్ని తీసుకున్నట్టుంటే జీవితాలు ఏ రకంగా చెడిపోతాయి, అవి ఏ రకంగా ఉంటాయి, వాటి పర్యవసానాలు ఏంటి అనేటువంటి విషయాలను పిల్లలకు కూలంకషంగా తెలియజెప్పడానికి మాస్టర్ స్పీకర్స్ రావడం జరిగింది. గెస్ట్ స్పీకర్స్ వాళ్ళు చాలా వివరంగా వాళ్ళకి వివరించడం జరుగుతూ ఉంది. దాని నుంచి వస్తే సాధక బాధకాలు ఏంటి, నష్టాలు ఏంటి, మరి వాటిని ఏ విధంగా అవాయిడ్ చేయాలి అనేటువంటి విషయాలపై వారికి అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా గ్రామం మొత్తంలో కూడా ఈ ప్రోగ్రాం తర్వాత ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది.
బీజేఆర్ అగ్రికల్చర్ కళాశాల సిరిసిల్ల వారిచే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం నిర్వహిస్తున్న సందర్భంగా మూడు రోజుల భాగంగా యువకులకు, విద్యార్థులకు డ్రగ్స్ మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన భారతదేశంలో ప్రస్తుతానికి యువత డ్రగ్స్ పేరిట కొంచెం చెడిపోతున్న సందర్భంగా వారికి విద్యార్థులకు ముందస్తుగా మనం డ్రగ్స్ వాడడం వల్ల ఎలాంటి అనర్థాలు ఉంటాయో వివరించి చెప్తే కనీసం అటువైపు పోకుండా ఉంటారని ఒక మంచి ఉద్దేశంతో ఎన్ఎస్ఎస్ క్యాంప్లో భాగంగా ఈరోజు సుమారు ఆరు వందల మంది విద్యార్థులు గురుకుల పాఠశాల కావచ్చు, జెడ్పిహెచ్ఎస్ కావచ్చు, ఎన్ఎస్ఎస్ చేస్తున్న డెబ్బై మంది విద్యార్థులు మొత్తం కలిసి ఆరు వందల మంది విద్యార్థులకు ఒక ఇద్దరు మోటివేషనల్ స్పీకర్స్ మంద జనార్దన్ మరియు సదత్ అలీ గారిచే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో వారు డ్రగ్స్ జోలికి పోకుండా వారు చాలా మంచిగా వివరించి చెప్పినారు. ముఖ్యంగా యువకులకు తెలియజేసేది ఏంటంటే మీ టైం అనేది మీ కెరీర్, మీ భవిష్యత్తు మీద పెట్టండి. దయచేసి ఇలాంటి చిల్లర అలవాట్ల కోసం మానుకొని మీ తల్లిదండ్రులకు మరియు గ్రామానికి మరియు రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా.